ఖచ్చితంగా సింగరేణి కార్మిక వర్గం తిరుగుబాటు చేస్తే ఈ గవర్నమెంట్ కాదు, ఈ మేనేజ్మెంట్ కాదు, ఎవడైనా దిగి రావాల్సింది. చూసినాం చాలా మంది. చెన్నారెడ్డి లాంటి వాడు చాలా గట్టోడు ముఖ్యమంత్రి ఆయన చెన్నారెడ్డి, ఆయనకు వ్యతిరేకంగా చేయలేదా మనం? ఎన్టీ రామారావుకి వ్యతిరేకంగా కూడా చేసినాం, చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకంగా చేయలేదా? రాజశేఖర రెడ్డికి వ్యతిరేకంగా చేయలేదా పోరాటం? ఎవరైతే ఉందా ముఖ్యమంత్రి మనకేంది, అది గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చేసుకుని మన కంపెనీ మన సమస్యలు మనం కావాలి. కాబట్టి దయచేసి రేపు ఏదైతే పంతొమ్మిదో తారీఖు నాడు జరుగుతుంది, ఇక మీరేమనుకుంటారు, సెకండ్ షిఫ్ట్ వాళ్ళంటే రాలేదు, డ్యూటీ ఉంది కాబట్టి మేము డ్యూటీ పోగొట్టి రమ్మన్నాం. ఫస్ట్ షిఫ్ట్ మీరు చేసేది ఒక గంట కనీసం జేఎం ఆఫీస్ కాడికి వచ్చిపోతే ఒక చేస్తే కొన్ని వేల మంది కార్మికులు ఇస్తే ప్రభుత్వానికి కానీ మేనేజ్మెంట్కి కానీ అర్థమైంది, అరే సింగరేణి కార్మికులు తిరుగుబాటు వస్తుంది, లాభాలు వాటా ప్రకటించాలంటారు, ప్రకటించకపోతే ఇది అవుతుందని వాళ్ళకి భయం వస్తుంది. ఇక నీ డ్యూటీ చేసుకొని నువ్వు నేను ఒక్కడిని పోకపోతే ఏమైంది, నేను ఇంటికి పోతే ఆడ యాభై మంది వంద మంది పోతాం కార్యకర్తలు, జై జై అని పోతాం, అయిపోతే వాళ్ళు ఏమంటారు, ఏదో వచ్చింది ఒక వంద యాభై మంది వచ్చిందని రిపోర్ట్ రాసి పంపిస్తారు. మీరు ఎట్లా మరి? దయచేసి నేను ఆ చెప్పేది ఏంటంటే ఇది కార్మిక సంఘాల భేదం లేకుండా దీనిలో మనకి ఏం కార్మిక సంఘాలు అందరం ఎవరు ఉన్నా పోవాల్సింది పోయి ఆ యొక్క ధర్నాలు జయప్రదం చేస్తే మేనేజ్మెంట్ అన్ని చోట్ల సింగరేణి వ్యాప్తంగా అన్ని జనరల్ మేనేజర్ల ఆఫీసు ముట్టడి జరిగితే అప్పుడు వాళ్ళకి అర్థమైతే కనువిప్పు జరుగుతుంది. అయ్యా నీ బాధ్యతను బతికేది కాదు సింగరేణి కార్మికులు పోరాటం చేసే హక్కులు సాధించుకున్నారు. కాబట్టి దయచేసి రేపు పంతొమ్మిదో తారీఖు నాడు సాయంత్రం నాలుగు గంటలకు మీరు ఎట్లా ఫస్ట్ షిఫ్ట్ చేస్తుంటారు, ఎంత ఎంత టిఫిన్ చేసుకుంటారా ఏం చేస్తారో మన వాళ్ళు చేస్తారు. మీరు అందరూ కలిసి ఏం ఆఫీస్ రండి, ఒక గంట సేపు అక్కడ పెద్ద ఎత్తున ధర్నా చేద్దాం. ఎట్లా మన డబ్బులు ప్రకటించడు, ఎట్లా మనకి ఈ ఒప్పుకున్నటువంటి వాటి సర్కులర్ ఇవ్వడు, వాటన్నిటి మేము చేద్దాం. దయచేసి ఆలోచించండి.